నువ్వు దెంగే, నువ్వు దెంగే. ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు చెప్ప.
అరే సీను, ఆడెవడో లొకేట్ చేయి, వీడియోలో బూతులు తిడుతున్నాడు.
కొండపల్లి అన్న వీడు ఉండేది.
తమ్ముడు తీరా బండి.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ, ఉరకలు వెయ్, పరుగులు తీ.
ఏంటి సార్, ఏం కావాలి?
సోషల్ మీడియాలో దెంగే అని వీడియోలు చేస్తుంది నువ్వేనా?
అవును నేనే. అయితే ఏంటి?
వాళ్ళ అమాయకులు కాబట్టి ఏమీ అనలేదు. అదే మేమైతే చెక్కేసేవాళ్ళం.
నేనైతే ఎగరేసేవాడిని.
ఉమ్? ఉహు. అయితే ఓ పని చేయండి, ముందు మీరు దెంగేయండి, ముందు మీరు దెంగేయండి.
ఈడేంట్రా మనల్ని కూడా మింగేయమంటున్నాడు.
ఆయన మిమ్మల్ని ఏంటి, ఎవరినన్నా దెంగేయమంటాడు.